నమః. స్వామివారు ఉమా కమండలేశ్వర స్వామి, ఆత్రేయపురం మండలం, ర్యాలి గ్రామం. తూర్పు విశేషం ఏంటంటే స్వామివారు అన్ని శివాలయాలు స్వామివారికి నున్నగా ఉంటాయి. ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారి యొక్క శివుడు అన్ని లింగాల్లో నున్నగా కాకుండా మనకి శ్రీశైలంలో ఉన్న వృద్ధ మల్లికార్జున స్వామి అయితే ఎలా అయితే ఉంటారో అదే విధంగా ఈ లింగాకారం అంతా గుంట గుంటలు జార జారలాగా రుద్రాక్ష ఎలా ఉంటుందో రుద్రాక్ష స్వరూపంగా ఉంటాడు దేవుడు. సద్యోజాత లింగంగా చెప్పబడుతోంది ఈ లింగాన్ని. అంటే సద్యోజాత ముఖం అంటే పశ్చిమ చూస్తూ ఉంటారన్నమాట. అంటే మనకు తూర్పు దక్షిణ దేవాలయాలు ఉంటే మార్గం ఉంటుంది తప్ప పశ్చిమంగా స్వయంభూ ఉన్న దేవాలయాలు చాలా తక్కువగా ఉంటాయి. అందులోనే స్వామివారు సద్యోజాత ముఖంగా ఉంటారు. ఉమా కమండలేశ్వర స్వామి. కం అంటే బ్రహ్మ, మండలము అంటే ప్రదేశం. బ్రహ్మ యొక్క తప ఫలితంగా జగన్మోహిని రూపాన్ని అన్వేషణలో వెతుక్కుని వచ్చి పరమేశ్వరుడు ఇక్కడ ఆగిపోవడం జరిగిందన్నమాట. అంటే శివుడికి ఇక్కడ అభిషేకం చేస్తే అన్ని శివాలయాల్లో బయటికి వెళ్ళిపోతుంది. ఈ రాలిక్షేత్రంలో శివాలయంలో.